హాయ్, నమస్తే. నేను రాజగోపాల్ రెడ్డి కార్వేటి. అల్లు అర్జున్పై కుట్ర జరుగుతూ ఉందా? హీరోగా అల్లు అర్జున్ని అణిచివేయాలని రాజకీయంగా వెనకాల కుట్ర ఏమన్నా జరుగుతూ ఉందా అనే భావన ప్రజలందరిలోనూ ఉంది. మాలాంటి వారికి కూడా ఇదే నిజమేమో, వెనకాల ఏం జరుగుతూ ఉంది అని క్లియర్గా తెలుస్తూ ఉంది. అసెంబ్లీలో revanthreddy గారు మాట్లాడిన మాటలు, దానికి counter గా అల్లు అర్జున్ గారు మాట్లాడిన మాటలు రెండు పోల్చి చూస్తుంటే ఎక్కడా కూడా పొంతన లేదు. ఎవరు చెప్పింది వాస్తవం, ఎవరు నిజాలు మాట్లాడారు, ఎవరు అబద్ధాలు మాట్లాడారు అన్నది ఎక్కడ కూడా అసలు అర్థం కావట్లేదు. ప్రీమియర్ షోలకి, థియేటర్లకి పర్మిషన్ ఇవ్వటం ప్రభుత్వాలు చేసే తప్పు. పెద్ద హీరోల సినిమాలకు ప్రీమియర్ షోలకి ప్రభుత్వాలు అనుమతి ఇవ్వకుండా ఉంటే ఇలాంటి సంఘటనలు జరిగి ఉండేటివి కావు. ఒకవేళ ప్రీమియర్ షోలకి అనుమతి ఇచ్చినా పగడ్బందీగా భద్రతలు తీసుకోవాలి. చిన్నపిల్లలను, ఆడవాళ్ళను ప్రీమియర్ షోలకి మరియు ఫ్యాన్స్ షోలకి రానియకుండా మొదటి రోజు కూడా మహిళలను, చిన్నపిల్లలను రానియకుండా కట్టుదిట్టమైన భద్రత తీసుకుంటే ఇలాంటి సంఘటనలు పునరావృతం కావు. ముఖ్యంగా 10-15 సంవత్సరాల లోపు పిల్లల్ని cinema థియేటర్లకి మొదటి రోజు పంపించటం తల్లిదండ్రులు చేసే పెద్ద తప్పు. మహిళల్ని ఫ్యాన్ షోలకు పంపించటం కుటుంబాలు చేసే పెద్ద తప్పు. ఇన్ని తప్పులు పెట్టుకొని ఒక థియేటర్ దగ్గర ఒక మహిళ దురదృష్టకరమైన సంఘటన జరిగితే గతంలో ఎప్పుడూ ఇలాంటి సంఘటనలు జరగనట్టు, ఏ హీరోలకు ప్రీమియర్ షోలు వేయనట్టు, తొక్కిసలాట జరగనట్టు, ఫ్యాన్ షోలకు ఎంతోమంది చనిపోవటం జరిగింది. హీరోల కుటుంబాలు ఆ ఫ్యాన్ షోలకు వచ్చిన అభిమానులకు మరియు వాళ్ళు చెప్తుంటారు, జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా సినిమాలు చూడండి, ఇవన్నీ కూడా జాగ్రత్తలు ప్రతి హీరో కూడా చెప్తుంటాడు. ఇక్కడ జరిగిన సంఘటన దురదృష్టకరం. అసెంబ్లీలో revanthreddy గారు మాట్లాడుతూ అల్లు అర్జున్కు అసలు పర్మిషనే ఇవ్వలేదు, అయినా ఆయన cinema థియేటర్ కాడికి వచ్చి రోడ్ షో చేశాడు. రోడ్ షో చేసిన తర్వాత లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళిన తర్వాత బయట మహిళ చనిపోవటం జరిగింది, తొక్కిసలాట జరగటం జరిగింది. తొక్కిసలాటలో ఆ మహిళ చనిపోయింది. కుమారుడేమో ఆయన అపస్మారక స్థితిలో ఆయన పడిపోయాడు. లోపలికి వెళ్ళేసి అల్లు అర్జున్కు పోలీసులు ఇన్ఫార్మ్ చేస్తే అల్లు అర్జున్ అసలు కదలనే కదలలేదు. చివరికి అల్లు అర్జున్పై కేసు పెడతామో అరెస్ట్ చేస్తామో అంటే ఆయన బయలుదేరి వెళ్ళాడు. బయలుదేరిన తర్వాత కూడా బయట వచ్చి మళ్ళీ అభివాదం చేసి రోడ్ షో చేశాడు అని revanthreddy గారు అసెంబ్లీలో చెప్తారు. దానికి counter గా అల్లు అర్జున్ మాట్లాడుతూ, సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన సంఘటన చాలా చాలా దురదృష్టకరం. అది కూడా నా అభిమానికి జరగటం చాలా చాలా బాధాకరం. చిరంజీవి, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు ఏదైనా సంఘటన జరిగితే నేను వెళ్ళి పలకరిస్తూ వస్తుంటాను. అలాంటిది నా అభిమానికి జరిగితే నాకు ఎంత బాధ కలుగుతుంది. నా అభిమానికి ఇలాంటి ఘటన జరగటం పట్ల నేను 15 రోజుల నుండి బాధపడుతున్నాను. అది కూడా నాకు కుమారుడు ఉన్నాడు. నా కుమారుడు లాంటి బిడ్డ ఆసుపత్రిలో ఉంటే నా సన్నిహితులు వెళ్ళి పలకరించేసి వచ్చారు. నాకు పోలీస్ పర్మిషన్ లేదు. పోలీసులు పర్మిషన్ ఇస్తే ఇప్పుడు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను పలకరించేసి వస్తాను. కానీ నాపై వ్యక్తిత్వ హననం చేయాలనే ఉద్దేశంతో నాపై సీఎం revanthreddy గారు బురద జల్లుతున్నారు. నన్ను దిగజార్చే విధంగా ఆయన అబద్ధాలు చెప్తున్నారు. నాకు అసలు సంధ్యా థియేటర్ దగ్గరికి పర్మిషన్ ఉంది, పర్మిషన్ ఉంటేనే మేము థియేటర్ దగ్గరకు వచ్చాము. రోడ్ షో అయితే చేయలేదు. అభిమానులకి ఆ థియేటర్ దగ్గరకు వచ్చిన తర్వాత అభివాదం చేసి లోపలికి వెళ్ళాను. ఏ పోలీసు కానీ నా దగ్గరకు వచ్చి తొక్కిసలాట జరిగిందని కానీ, తోపులాటలు జరిగాయని కానీ, ఎవరైనా మృతురాలు చనిపోయిందని కానీ ఎవరూ నాకు చెప్పలేదు. అయినా నాకు చెప్పారు అని revanthreddy గారు చెప్పటం చాలా చాలా బాధ కలిగిస్తూ ఉంది. ఒక మేనేజరు వచ్చి నా దగ్గరకు, సార్ బయట తోపులాట ఎక్కువగా ఉంది, ఇక మీరు వెళ్ళిపోవాలి అన్నప్పుడు నేను వెంటనే లేసు చేశాను. బయట వచ్చిన తర్వాత అభిమానులకు అభివాదం చేసి వెళ్ళిపోయాను. అక్కడ ఎటువంటి రోడ్ షో చేయలేదు అని అల్లు అర్జున్ గారు చెప్పారు. ఎక్కడైనా revanthreddy చెప్పిన మాటలకి అల్లు అర్జున్ చెప్పిన మాటలకి ఎక్కడైనా పొంతనుందా అండి? హైకోర్టు ఏ విధంగా బెయిల్ ఇచ్చింది? సంధ్యా థియేటర్ వాళ్ళు పర్మిషన్కు అప్లై చేసుకుని వాళ్ళు పర్మిషన్ ఉంది అని చెప్తేనే హైకోర్టు బెయిల్ ఇచ్చింది అనేది గతంలో చాలా మీడియా ఛానళ్ళు కూడా వేశాయి. ఇప్పుడు న్యాయస్థానాల పరిధిలో ఉన్న కేసును మళ్ళీ అసెంబ్లీలోకి తీసుకొచ్చి అసెంబ్లీలో అల్లు అర్జున్ ఏమైనా కాలు విరిగిందా, ఆయనకు చెయ్యి విరిగిందా, లేకపోతే ఇంకేమైనా ఇరిగిందా, ఆయన వెళ్ళి చాలామంది పరామర్శిస్తున్నారు, హాస్పిటల్లో ఉన్న బాలుణ్ణి ఎవరు పరామర్శించలేదు, ఇటువంటి మాటలు మాట్లాడతారు. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది అనే నినాదం ఉన్న భారత రాజ్యాంగం ఒక ముఖ్యమంత్రిని అసెంబ్లీలో ఇన్ని మాటలు మాట్లాడమని చెప్పారా? ఆయనకేమన్నా దెబ్బ తగిలిందా, కాలు విరిగిందా, చెయ్యి విరిగిందా అని మన రాజ్యాంగం ముఖ్యమంత్రి గారికి చెప్పిందా అటువంటి మాటలు మాట్లాడమని? చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. తప్పు చేసుంటే ఎవరు తప్పు చేసినా పర్మిషన్ లేకుండా అల్లు అర్జున్ ఆ థియేటర్ దగ్గరకు వచ్చున్నా ఖచ్చితంగా న్యాయస్థానాలు శిక్షించాలి.
ఆయనేమో నాకు పర్మిషన్ ఉందంటున్నాడు, నువ్వేమో కాలు విరిగిందా చెయ్యి విరిగిందా, మీ ఇంటికి అంతమంది వచ్చి పలకరిస్తున్నారే, అనవసరమైన మాటలు revanthreddy గారికి, telangana ముఖ్యమంత్రికి దేనికి అని నేను ప్రశ్నిస్తున్నాను. అలా మాట్లాడటం తప్పు కదా. అసలు ప్రీమియర్ షోలకు పర్మిషన్ ఇవ్వడమే పెద్ద తప్పు. మహిళల్ని, చిన్నపిల్లల్ని మొదటి రోజు cinema థియేటర్కి రప్పించడమే మరో పెద్ద తప్పు. తొక్కిసలాట జరుగుతుందని తెలుసు, మొదటి షోకి అభిమానులు ఎక్కువగా వస్తారని తెలుసు, మీరు భద్రత అక్కడ కల్పించాలని మీకు తెలీదా? అలాంటప్పుడు cinema థియేటర్లకి మీరు ప్రీమియర్ షోలకి ఎందుకు పర్మిషన్ ఇస్తున్నారు, ఎందుకు పర్మిషన్ ఇచ్చారు అని ఈ వీడియో ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. తప్పులంతా మీరు చేస్తూ అల్లు అర్జున్ని ఒక cinema హీరోను మాత్రమే టార్గెట్ చేస్తారా? ఒక cinema అంతమంది టీం కలిసి చేస్తారు. ఆర్గనైజరు, cinema థియేటర్ వాళ్ళు ఆ హీరోని రమ్మంటేనే, ఆ cinema వాళ్ళను, ఆ టీమును రమ్మంటేనే అందరూ అక్కడికి వస్తారు. ఇక్కడ ఆర్గనైజర్ గురించి మాట్లాడట్లేదు, థియేటర్ వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారా లేదా అనే విషయం పైన మాట్లాడట్లేదు. అల్లు అర్జున్ తప్పు చేశాడు, మేము లోపలికి వెళ్ళి పోలీసులు వెళ్ళి పిలిచినా కానీ రాలేదు అని revanthreddy గారు అంటుంటే, పోలీసులు అంటుంటే అసలు నా దగ్గరికి ఎవరూ రాలేదు అని అల్లు అర్జున్ అంటున్నారు. అక్కడ సీసీ కెమెరాలు ఉండవా? లోపలికి వెళ్ళి థియేటర్ లోపలికి వెళ్ళి పిలిచింది లేనిది సీసీ కెమెరాలు ఉండవా? వాటిని పర్యవేక్షించరా? ఎవరు చెప్పేది నిజం, ఎవరు మాట్లాడేది అబద్ధం, ఎవరు నిజాలు మాట్లాడుతున్నారు, ఎవరు మా అబద్ధాలు మాట్లాడుతున్నారని అనుకోవాలి. నిజంగా ప్రభుత్వాలకి చిత్తశుద్ధి ఉంటే ప్రీమియర్ షోలకు పర్మిషన్ ఇవ్వకూడదు. ఒకవేళ ఇచ్చినా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసుకోవాలి. మీరు హీరోకు పర్మిషన్ ఇవ్వలేదు అంటే హైకోర్టు మరి ఎందుకు బెయిల్ ఇచ్చింది? ఎందుకు హైకోర్టు ఎందుకు అతనికి బెయిల్ ఇచ్చింది? సంధ్యా థియేటర్ వాళ్ళు అప్లై చేసుకున్నారు, అక్నాలజ్మెంట్ ఉంది, రిసిప్ట్ ఉంది అని చెప్తేనే కదా, పర్మిషన్ ఉందని చెప్తేనే కదా వాళ్ళు బెయిల్ ఇచ్చుంటారు. మరి ఏ హీరోలకి ప్రీమియర్ షోలు వేయనట్టు, ఏ హీరోల అభిమానులకి దురదృష్టకర సంఘటనలు జరగనట్టు ఒక హీరోకే ఈ విధంగా జరిగేటట్లు మీరు మాట్లాడుతున్నారంటే, cinema రిలీజ్ కాక ముందు నుండి 2 నెలల ముందు నుండి కూడా ఇదే విధంగా మాట్లాడుతున్నారు. cinema ఆపేయాలని కొందరంటే, ఎర్రచందనం స్మగ్లర్గా cinema తీయటం సమాజానికి హాని చేస్తుంది అని మరికొందరంటే, ఏంటి మాటలు? ఎన్టీఆర్ గారి దగ్గర నుండి, ఏఎన్ఆర్ గారి దగ్గర నుండి telugu పరిశ్రమలో కానీ, హిందీ పరిశ్రమలో కానీ, ఇతర telugu, మలయాళం, కన్నడ అన్ని పరిశ్రమల్లో కూడా హీరోలు దొంగలుగాను, స్మగ్లర్లుగాను, రౌడీలుగాను, విలన్లుగాను, అమ్మాయిలను మోసం చేసే వాళ్ళుగాను, అన్ని క్యారెక్టర్లు హీరోలు చేశారుగా, అల్లు అర్జున్ ఒక్కడే ఎర్రచందనం స్మగ్లర్గా చేశాడా? ఏం మాట్లాడుతున్నారు? ఏ విధంగా వీళ్ళు ప్రజలకి కన్వే చేయాలనుకుంటున్నారో అర్థం కావట్లేదు. అసలు అసెంబ్లీలో ఆయన అల్లు అర్జున్ ఇంటికి వెళ్తే మీకేంటి బాధ అని అంటున్నాను. దురదృష్టకర సంఘటన గురించి ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలు మీరు ఎందుకు తీసుకోలేదు అని మీరు మొదట ప్రజలకు సమాధానం చెప్పాలి. మీరు ప్రీమియర్ షోకి ఎందుకు పర్మిషన్ ఇచ్చారో దాని గురించి సమాధానం చెప్పకుండా అనవసరమైన విషయాలు లేనిపోని మాటలు మాట్లాడుతుంటే ఈ అల్లు అర్జున్ విషయంలో కుట్ర జరుగుతూ ఉందా అని ప్రజలకు అనుమానం వస్తూ ఉంది. ప్రజలే నిర్ణయిస్తారు ఏం జరుగుతూ ఉంది అనేది. ఒక హీరోని కానీ ఒక వ్యక్తిని కానీ ఎంత అణిచేయాలని చూస్తే గోడకు కొట్టిన బంతి ఎంత స్పీడ్గా వస్తుందో అంతే ఇదిగా అతను పైకి ఎదుగుతాడు. ఎవరు వాళ్ళని ఆపలేరు. అదేవిధంగా మీరు ఎంత ప్రయత్నించినా చట్టం తన పని తాను చేసుకుపోతుంది. మీరు మాట్లాడితే మాట్లాడచ్చు, న్యాయస్థానాలు ఉన్నాయి, తప్పు చేసిన వాళ్ళని ఖచ్చితంగా శిక్షిస్తాయి. అది అల్లు అర్జున్ తప్పు చేస్తే అల్లు అర్జున్ శిక్షింపబడతాడు. ఒకవేళ మీరు గాన అబద్ధాలు కానీ చెప్పుంటే అతను రివర్స్ కేసులు వేస్తే వేయాలి అల్లు అర్జున్. ఇటువంటి మాటలు మాట్లాడిన దానికి, ఇటువంటి అబద్ధాలు మాట్లాడిన దానికి అల్లు అర్జున్ నిజంగా పర్మిషన్ కానీ ఆయనకు ఉంటే కేసు వేయాలి. ఈ సంఘటన భవిష్యత్తులో ఎలా రూపం దాల్చుకుంటుందో ఎవరికి అర్థం కావట్లేదు. ఒక హీరో పైన, ఒక థియేటర్ దగ్గర జరిగిన సంఘటన పైన రకరకాలుగా వార్తలు రావటం, ఇదే చర్చ గత 15 రోజుల నుండి రావటం చాలా చాలా దురదృష్టకరం. ప్రభుత్వాలు ఇకనైనా మేలుకోవాలి. ప్రీమియర్ షోలకి పర్మిషన్ ఇవ్వటం మానేసి ఒక థియేటర్ దగ్గర cinema రిలీజ్ అవుతుంది అంటే కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి, తగిన భద్రత కల్పించాలి. లేకపోతే cinema థియేటర్లు సినిమాలకు పర్మిషన్ ఇవ్వటం మానేసేయండి అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.